హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు, అదేవిధంగా మెయిన్ రోడ్డుకి వెరీ నియర్గా ఉన్నటువంటి సైటు, ఏరియా పరంగా బాగా డెవలప్ అయినటువంటి నగరాల లొకేషన్లో అయితే వస్తుందండి. అమరావతి రోడ్డు నగరాల్లో వస్తుంది ఇది. ఇది మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ ప్రైస్ కంటే తక్కువకు వచ్చేటువంటి సైట్ అండి. సైట్ ముందు ఈ విధమైన cement road, 30 feet road, cement road. ఇక్కడ గజం 45-50 వేలు మార్కెట్ నడుస్తున్నప్పటికీ కూడా మనకి ఇది కేవలం 35,000 గజానికే వస్తుందండి. దానికి కారణం ఇది డెడ్ ఎండ్ రోడ్లో ఉన్నటువంటి సైటు, అంటే రోడ్డుకి చివర ఉన్నటువంటి తూర్పు కట్ రోడ్డు అండి. లొకేషన్ అంతా కూడా ఈ విధమైన డెవలప్మెంట్ ఉంటుంది. ఇది సైట్ అండి. తూర్పు ఫేసింగ్, తూర్పు కట్ రోడ్డు అవటం చేత మనకి ఇక్కడ 45,000 పైచిలుకు మార్కెట్ నడుస్తున్నప్పటికీ కూడా ఇది మనకి కేవలం గజం 35,000కే వస్తుంది. అమరావతి రోడ్డు నగరాలులో అయితే మనకి ఇది టెలికాం నగర్లో వస్తుందండి. అదేవిధంగా దీనికి ఉన్న కొలతల కారణంగా కానీ, ఈ రోడ్డు ఎండింగ్ కారణంగా కానీ మనకి గజం కేవలం 35,000 మాత్రమే. ఇది 1960 కొలతలతో దాదాపుగా 125 గజాలు ఉన్నటువంటి ఈ సైటు అమరావతి రోడ్డు నగరాలు మెయిన్ రోడ్డుకి నియర్ బై ఉంటుంది. తూర్పు ఫేసింగు, తూర్పు కట్ రోడ్డు, వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు వెసులుబాటు అయినటువంటి సైటు. లొకేషన్ అంతా కూడా వెల్ డెవలప్మెంట్ లొకేషన్, ఈ విధమైన డెవలప్మెంట్తో ఉంటుంది. సైట్ ముందు 30 ఫీట్ రోడ్డు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.